సుదీర్ఘ రాజకీయ ప్రయాణంలో ఇవాళ మన జిల్లా అధ్యక్షులుగా రవీంద్రనాథ్ రెడ్డి గారు మరియు అమర్నాథ్ రెడ్డి గారు అవడం జరిగింది. వారి గైడెన్స్, వారి సూచనల సలహాల మేరకు రాబోయే రోజుల్లో కమలాపురం ఇన్ఛార్జిగా నన్ను జగన్మోహన్ రెడ్డి గారు నియమించడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారికి మరియు మా తండ్రి గారైన రవీంద్రనాథ్ రెడ్డి గారికి 100% మన పైన ఏదైతే బాధ్యత పెట్టారో ఆ బాధ్యతను 100% దాన్ని సాటిస్ఫై చేసి కార్యకర్తలకు, అట్లా ప్రజలకు, తర్వాత జగన్మోహన్ రెడ్డి గారికి, నా పైన బాధ్యత పెట్టిన జగన్మోహన్ రెడ్డి గారికి ఖచ్చితంగా నేను రుణపడి ఉంటాను. ఖచ్చితంగా కమలాపురం సెగ్మెంట్లో వైఎస్ఆర్సీపీ జెండా రాబోయే 29 ఎలక్షన్స్, ఎప్పుడు ఎలక్షన్స్ వచ్చినా కానీ ఎగరవేసే దాంట్లో ఖచ్చితంగా ముందుంటామని చెప్పి దాంట్లో కార్యకర్తలను, లీడర్లను, తర్వాత అందరినీ కలుపుకొని పోయి యువత యొక్క అతిశయాన్ని, సీనియర్ల యొక్క అనుభవాన్ని కలుపుకుంటూ రాబోయే రోజుల్లో వారు మంచి సూచనలు ఇస్తే ఏ సూచనలకైనా వినడానికి నేను ముందుంటాను, సిద్ధంగా ఉంటాను. వారందరినీ కలుపుకొని ముందుకు పోతామని చెప్పి తెలియజేసుకుంటూ, మనము ప్రతి సంవత్సరము జనవరి 1 నుంచి మొదలు పెట్టుకుంటే న్యూ ఇయర్ కావచ్చు, సంక్రాంతి కావచ్చు, అట్లా క్రిస్మస్, రకరకాల పండుగలు ఉంటాయి. అవన్నీ సీజనల్ పండుగలు. కానీ వైఎస్ఆర్సీపీ కుటుంబానికి ఉన్న అతిపెద్ద పండగ ఏమిటంటే జగన్మోహన్ రెడ్డి గారిని రాబోయే ఎలక్షన్స్లో మళ్ళీ అధికారం పీఠం పైన కూర్చోబెట్టి సీఎంగా చేసినప్పుడే మన వైఎస్ఆర్సీపీ కుటుంబానికి అసలు సిసలైన పెద్ద పండగ అని చెప్పి తెలియజేసుకుంటూ, అంతవరకు celebrations, there are no celebrations, only action. ఖచ్చితంగా మన పెద్దలందరి సూచనల మేరకు సూచనలు, వాళ్ళ సలహాలు తీసుకుంటూ రాబోయే రోజుల్లో కమలాపురంను ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారికి, తర్వాత మా తండ్రి గారు ఒక బాట వేయడం జరిగింది కమలాపురానికి, ఆ బాటను ఖచ్చితంగా కొనసాగిస్తూ ఆయన పేరును కావచ్చు, జగన్మోహన్ రెడ్డి గారి పేరును కావచ్చు, మా ఇంటి పేరును కావచ్చు చిరస్థాయిలో తీసుకెళ్లేదానికి 100% కృషి చేస్తానని తెలియజేసుకుంటూ.